Welcome back to chinni chinni sangathulu channel. Last వీడియోలో మనం భీష్మార్జునుల మధ్య జరిగిన యుద్ధం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే ఈరోజు ఈ వీడియోలో మనం అర్జునుడు ఉత్తరుని కౌరవులో ముఖ్యులైన వారి తలపాగాలు కత్తిరించుకుని రమ్మంటాడు. దానికి గల కారణం మరియు భీష్ముడు దుర్యోధనుడికి బుద్ధి చెప్పడం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. భీష్ముడికి అర్జునుడికి జరిగిన యుద్ధం తరువాత ఉత్తరుడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నాడు. మామయ్య, ఇటువంటి పరాక్రమ ప్రదర్శనం నేను ఇంతవరకు ఎక్కడా వినలేదు, చూడలేదు. నీకైతే అంతకంతకు శక్తి సామర్థ్యాలు ఎక్కువవుతున్నాయి, కానీ నేను మాత్రం నీరసించిపోతున్నాను. గుర్రాలు నడపడం నాకు కష్టమైపోతుంది. ఇక వీళ్ళందరూ ఎన్నిసార్లు నీ మీదకి దండెత్తి వచ్చినా ఓడిపోవడం, పారిపోయి ప్రాణాలు కాపాడుకోవడం, మళ్ళీ తిరిగి వచ్చి నీ మీద యుద్ధం చేయడం ఇదేగా జరుగుతుంది. దయచేసి ప్రస్తుతానికి పోరు విరమించుకుందాం. నా కోసం నువ్వు శాంతి వహించాలి అని అన్నాడు ఉత్తరుడు అర్జునుడితోని. అప్పుడు అర్జునుడు చిరునవ్వు నవ్వుతూ ఉత్తరుడు భుజం తట్టుతూ ఈ విధంగా అంటున్నాడు. ఉత్తరా, నువ్వు గొప్ప గుండె ధైర్యం కలవాడు కాబట్టి ఇంతసేపైనా నిలువగలిగావు. మా బావ అయిన శ్రీకృష్ణదేవునికి తప్ప ఇటువంటి రథసారథ్యం మరొకరికి సాధ్యం కాదు అని ఉత్తరుని మెచ్చుకున్నాడు అర్జునుడు. ఆ తర్వాత అర్జునుడు మరుక్షణం తన మీదకి చతురంగ బలాలను ఉరుకొల్పుతున్న భీష్మ ద్రోణ కృప దుర్యోధన కర్ణాది యోధులను చూసి చిన్నగా నవ్వుతూ సమ్మోహనాస్త్రం తీసి భక్తితో అభిమంత్రించి విడిచాడు అర్జునుడు. అలా మంత్రించిన బాణం వల్ల కురు సైన్యాల తలలపై విచ్చలవిడిగా విహరించాయి అవి. వెంటనే ఆ సమ్మోహనాస్త్రం గాలి సోకి కౌరవ సైన్యమంతా తమ తమ చేతులలోని ఆయుధాలను జారి విడుస్తూ నేల మీద, ఏనుగుల మీద, గుర్రాల మీద, రథాల మీద ఉన్న వారందరూ కూడా మూర్ఛ పరవశులై స్పృహ తప్పి పడిపోయారు. గుర్రాలు ఏనుగులు కూడా కళ్ళు మూసుకుని నేల మీదకు ఒరిగిపోయాయి ఆ సమ్మోహనాస్త్రం గాలి సోకి. ఉత్తరుడు ఇదంతా చూస్తూ విభ్రాంతుడై అర్జునుడికి అంజలి ఘటించి అర్జున్ని ప్రస్తుతించాడు. అర్జునుడు చిరునవ్వుతో అతని భుజం తట్టి, కుమారా ఉత్తర, నీవు ఉత్తర దగ్గర నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదూ. కురువీరులోని ముఖ్యులైన వారందరి తలపాగాలు కూర్చుని కోసుకునిరా, మా తాతగారి దగ్గర మాత్రం వెళ్ళకు అని చెప్పి అన్నాడు అర్జునుడు. ఇక్కడ ఉత్తర అంటే ఉత్తరుడైన చెల్లి ఉత్తర. ఆమె యుద్ధానికి బయలుదేరే ముందు ఉత్తరుడు, చెల్లి నీకేమి కావాలో కోరుకో అనగా అప్పుడు ఆమె, అన్నయ్య నాకు ఆ కౌరవ వీరులోని ముఖ్యులైన వారందరి తలపాగాలను చిన్న చిన్న ముక్కు కత్తిరించుకుని రా అని చెప్పి ఆమె కోరుకుంది. అదే విషయాన్ని ఇక్కడ ఆ అర్జునుడు ఉత్తరుడికి గుర్తు తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఉత్తరుడు దిగి వెంటనే ద్రోణ, కృప, దుశ్శాసన, కర్ణ, అశ్వత్థామ యోధులందరినీ కూడా తలలకి అలంకరించుకుని మెరుస్తూ ఉన్న ఆ పట్టు పేలికలన్నింటినీ జాగ్రత్తగా కత్తిరించి వెనుతిరిగి రథం దగ్గరికి వచ్చాడు. అర్జునుడు సమ్మోహన బాణం ఉపసంహరించాడు. ఇందాక అర్జునుడు భీష్ముడి దగ్గరికి వెళ్ళొద్దు, ఆయన తలపాగా కత్తిరించొద్దు అని చెప్పాడు. ఎందుకంటే భీష్ముడికి సమ్మోహన అస్త్రానికి బదులు తెలిసిన ఒక అస్త్రం ఉంది. అయినా కూడా అర్జునుడికే అతడు వేయకుండా నేల వరిగిపోయాడు. అందుకనే భీష్ముడి తలపాగా కత్తిరించొద్దు అని చెప్పి అర్జునుడు ఉత్తరుడితో అన్నాడు. ఇక ఒక్కసారి కౌరవ సైన్యం చుట్టూ మన రథాన్ని ప్రదక్షించి తర్వాత మన ఊరికి అభిముఖంగా పరి పరిగెత్తించని దేవదత్తాన్ని ప్రళయ భయంకరంగా పూరించాడు అర్జునుడు. ఆ ధ్వని విని కౌరవులందరూ దిక్కును లేచారు. మళ్ళీ ఆయుధాలను తీసుకుని అర్జును మీదకి వెళ్ళబోయారు. ఉత్తరుడు కొరువు తిప్పినట్లు రథాన్ని కురు సైన్యాల చుట్టూ తిప్పసాగాడు. అర్జునుడు ప్రాణాంతకములైన బాణాల్ని నిర్విరామంగా వర్షిస్తూ కౌరవ సైన్యులందరినీ చెల్లా చెదురు చేశాడు. భీష్మద్రోణులకు అర్జునుడు నమస్కార బాణాలతో వీడ్కోలు చెప్పాడు. దుర్యోధన కిరీటంలోని మణులన్నీ రాలిపోయేటట్టు ఒక్క బాణంతో కొట్టి, దుర్యోధన, ఒక్క మాయాజూదాలు వక్కర మార్గాలు ఇక నుంచి విడిచిపెట్టి సత్య, దయ, ధర్మరూపాలు నిత్య పరాక్రమ సంక్షోభితులైన పాండురాజు నందులైన ధర్మయుద్ధంలో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు అని మేఘ గంభీర కంఠస్వరంతో చెప్పి మరొక్క బాణంతో అతని వక్షం భేదించి మెరుపు మెరిసినట్టు అక్కడి నుండి అదృశ్యమయ్యాడు అర్జునుడు. కనుమరుగవుతున్న రథాన్ని చూస్తూ వృధా పౌరుషంతో పొళ్ళు కొరుకుతూ దుర్యోధుడు ఈ విధంగా అంటున్నాడు. మిత్రమా కర్ణ, మళ్ళీ కొత్త బలాన్ని కూర్చుకొని విరోధం తలపడదాం పదా అన్నాడు. అతని మాటలకు ద్రోణ కృపాశ్వత్థాములు అసహించుకున్నారు. భీష్ముడు అతని అవివేకానికి మండిపడ్డాడు. దుర్యోధన, ఇంత జరిగినా ఇంకా నీకు బుద్ధి రానందుకు చాలా విచారిస్తున్నాను. ఇంతమంది వీరులు ఎందుకు కొరగాకుండా భంగపడి పరాజితులు కాగా ఎందుకు నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు? వీరాది వీరుడైన కర్ణుడు కూడా ఓడాడు. అయినా కూడా నువ్వు మళ్ళీ యుద్ధానికి వెళ్దామంటున్నావు. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకో నువ్వు.
ఆ దయామయుడే కాబట్టి ధర్మరాజు తమ్ముడు మీ తలపాగాల మీద పాగాల గుడ్డను మాత్రమే కోసుకుని వెళ్ళాడు. అదే మరొకరైతే కుతుకులన్నింటినీ ఉత్తరించుకుని పోయేవారు. కొరగాని పౌరుషం చాలించి ఈ పాటికి సిగ్గు తెచ్చుకుని రాజధానికి పదా అని చెప్పి భీష్ముడు దుర్యోధనుని మందలించాడు. ఈరోజు ఈ వీడియోలో మనం అర్జునుడు ఉత్తరుని కౌరవులైన ముఖ్యులైన వారి తలపాగాలను ఎందుకు కత్తిరించుకురమ్మన్నాడు దాని కారణం గురించి తెలుసుకున్నాం. అలాగే భీష్ముడికి భీష్ముడు దుర్యోధనుడికి ఏ విధంగా బుద్ధి చెప్పాడు అనేది కూడా మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మనం రేపటి వీడియోలో అర్జునుడు మళ్ళీ తిరిగి బృహన్నులుగా ఎలా మారాడు, అలాగే కంకుభట్టు గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం.